కుళ్ళిన మాంసంతో పాచిన బిర్యానీ డాబా, రెస్టారెంట్ల నిర్వాహకం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఓ రెస్టారెంట్లో బిర్యానీ ఆర్డర్ చేస్తే ఫంగస్ పట్టిన మాంసాన్ని చూసి అవాక్కైన వినియోగదారుడు. సత్తుపల్లిలో ఉన్న పలు దాబాలు, రెస్టారెంట్లలో నాణ్యమైన ఆహారాన్ని అందించడం లేదు. పాచిన బిర్యానీలు, కుళ్ళిన మాంసంతో వంటకాలను ఆహార ప్రియులకు వడ్డిస్తున్నారు. అమ్ముడు పోక మిగిలిన ఆహారాన్ని ఉదయాన్నే వేడి చేసి వడ్డిస్తూ నిల్వమించిన పాచిన మాంసాన్ని ఆహారంలో వాడుతున్నారు. ఒక యువకుడు పెద్దవంతెన సమీపంలోని రెస్టారెంట్లో బిర్యానీ ఆర్డర్ చేసి తింటూ రుచిలో తేడా ఉందని గమనించగా ఫంగస్ పట్టిన చికెన్ ముక్కలను చూసి అవాక్కుకు గురై వీడియో, ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వార్త వైరల్ అయ్యింది. వినియోగదారుల నుండి డబ్బులు తీసుకుంటూనే నాణ్యమైన ఆహారాన్ని అందించక లాభం పొందుతున్న డాబా, రెస్టారెంట్లపై ఫుడ్ ఇన్స్పెక్టర్లు దృష్టి సారించి ఇన్స్పెక్షన్ జరిపి వినియోగదారులు రోగాల బారిన పడకుండా చూడాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించేలా చూడాలని స్థానికులు కోరుతున్నారు.